ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీమాత్రే నమః. శ్రీ లక్ష్మీ నరసింహస్వామినే నమః. భక్తి టీవీ శ్రోతలకు స్వాగతం. sheshappa kavi రచించినటువంటి అద్భుత సాహిత్య మాల అయినటువంటి పదవ పద్యానికి స్వాగతిద్దాము. నిన్నటి వరకు తొమ్మిదవ పద్యం వరకు ఆ మాధుర్యాన్ని సేవించాము. ఈ పద్యంలో కూడా ఆ మాధుర్యాన్ని స్వీకరించే సేవించే ప్రయత్నం చేద్దాం. పదవ పద్యం. అర్ధివాండ్రకునేక హాని చేయుట కంటే తెంపుతో వసనాభిదినుట మేలు. ఆడు బిడ్డల సొమ్ము అపహరించుట కంటే, ఆడు బిడ్డల సొమ్ము అపహరించుట కంటే బండగట్టుకొనూతబడుట మేలు. పరుల కాంతల బట్టి బల్మి గూడుట కంటే బడబాగ్నికి లలబడుట మేలు. బ్రతుక జాలక దొంగ పనులు చేయుట కంటే కొంగుతో ముష్టెత్తుకొనుట మేలు. స్వామి జలజదల నేత్రాం నీ భక్త జనులతోడ జగడమాడుట కంటెను చావు మేలు. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహారా నరసింహ దురిత దూరా. ఓ నరసింహస్వామి, ముష్టి వారికి దానము చేయకుండా బాధించే కన్నా విషము తినడము మంచిది. అంతేకాదు, ఆడపిల్లల ఆస్తులు అపహరించే బదులుగా మెడకొక బండరాయి కట్టుకుని నూతిలో దూకడం మంచిది కదా. పరస్త్రీలను బలాత్కరించి అనుభవించడం కన్నా అగ్ని జ్వాలల మధ్య పడడం మంచిది. బ్రతకలేక దొంగతనం చేయడం కన్నా చెంగు చాచి ముష్టెత్తుకొనడం మంచిది కదా. ఓ తామర రేకుల వంటి కన్నుల గల స్వామి, నీ భక్తులతో తగవులాడడము కన్నా చచ్చిపోవడం మంచిది తండ్రి, చచ్చిపోవడం మంచిది. తదుపరి రేపటి పద్యంలో విందాం. స్వస్తి.